చాలామంది అడుగుతూ ఉన్నారు, అమీర్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అని చాలా కాన్ఫిడెంట్గా చెబుతూ ఉన్నారు ఉన్నావు. సర్వే ఫలితాలేమో రకరకాలుగా చెబుతూ ఉన్నారు. ఒకవేళ ఫలితం వచ్చిన తర్వాత నీ కాన్ఫిడెంట్ తిరగబడితే ఏం చేస్తావు అని. అవును, కాన్ఫిడెంట్ తిరగబడింది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండని ఫర్ నేమ్ సేక్ అనుకుందాం ఒక సెకండ్. అయితే ఏమవుతుంది? అయితే ఏమవుతుంది? ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? అప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఇంకా స్ట్రాంగ్గా మెదడుకి ఎక్కించుకుంటాం. ఊహ వచ్చినప్పటి నుంచి ఏదైతే నమ్మామో అయ్యో పాపం అనే మనసు ఏదైతే ఉందో, అందరికీ సమాన అవకాశాలు రావాలి, అందరూ ఆత్మగౌరవంతో బ్రతకాలి, అందరూ ఆత్మగౌరవంతో బ్రతకాలి, అందరికీ సమానంగా చదువుకునే అవకాశాలు ఉండాలి. డబ్బులు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళకు పోయిన వాళ్ళకి ఫెసిలిటీస్ ఎందుకు? పేద పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్తే వాళ్ళకెందుకు ఫెసిలిటీస్ వద్దు? డబ్బులు నోళ్ళు చూపించుకునే ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు ఫెసిలిటీస్ ఎందుకు ఉంటాయి? పేదోడికి బాగలేకుండా చూపించుకోవాలంటే ఫెసిలిటీస్ ఎందుకు ఉండవు? వాళ్ళకు కూడా బాగలేకపోయినా కూడా ధైర్యంగా వైద్యం చేయించుకునే అంత ధైర్య అంత రక్షణ ప్రభుత్వాలు ఎందుకు ఇవ్వవు? ఇటువంటి ఆలోచనలతో దశాబ్దాల పాటు ఉన్నా నేను, చాలా సంవత్సరాల పాటు ఉన్నా నేను ఇటువంటి ఆలోచనలతోటి. అయ్యో పాపం పేదోళ్ళు, మధ్యతరగతి, ఆత్మగౌరవం, వాళ్ళ బ్రతుకు తెరువుకు ఆసరా, వీళ్ళ పిల్లలు చదువుకునే స్కూల్ బాగుండాలి, వీళ్ళ పిల్లలు చదువుకునే ఆసుపత్రులు బాగుండాలి, వీళ్ళకు పౌష్టికాహారం పెట్టాలి, వీళ్ళకు మంచిగా ఇది చేయాలి అది చేయాలి, ఇటువంటివన్నీ ఉండే. ఇటువంటి ఆలోచనలతో పెరిగిన ఇటువంటివన్నీ కనుక నాకు ఐదు సంవత్సరాలు కనిపించాయి కాబట్టి ఇంత స్ట్రాంగ్గా చెబుతున్నా. మనుషుల్లో మానవత్వం ఉంది, మనుషుల్లో మంచితనం ఉంది, అయ్యో పాపం అనే ఇంకా అటువంటి విలువలు ఉన్న జనాలు ఉన్నారని చెప్పి నమ్ముతున్నా. అటువంటి జనాలు యాభై నుంచి యాభై రెండు శాతం ఖచ్చితంగా అయినా ఉన్నారని చెప్పి నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నా నమ్ముతున్నా. ఒకవేళ నా నమ్మకం ఫెయిల్యూర్ అయితే నా ఆలోచననే మార్చుకోవాల్సి ఉంటుందేమో. ఏమైనప్పుడు అయ్యో పాపం, మనిషి మనస్సు మంచితనం, విశ్వసనీయత, విలువలు, వీటితో పాటు పేద మధ్యతరగతి గురించి కూడా ఆలోచించాలి, వాళ్ళ పిల్లలకు విద్య గురించి ఆలోచించాలి, వైద్యం గురించి ఆలోచించాలి. ఇవన్నీ కనుక ప్రజాక్షేత్రంలో పనిషబుల్ అఫెన్స్ అని చెప్పి నమ్ముతా. అప్పుడు ఇంకా ఫాలో అవుతారా లేదో నాకు తెలియదు, పనిషబుల్ అఫెన్స్ అని నమ్ముతా. మరి ఏం చేస్తాం? అవన్నీ చేయడం భూత్ అని చెప్పి నమ్ముతా, అవన్నీ చేయడం భూత్ అని చెప్పి నమ్ముతా. అంతకుమించి ఇంకేముంది? నా ఆలోచనలు ఏదైతే ఉన్నాయో దాని మీద అంత స్టాండర్డ్ అయ్యి కమిటెడ్ అయి ఉన్నా. కాదు, అవి ఫెయిల్ అయ్యి అవి అబద్ధాలు అయితే నా ఆలోచన తప్పు కాదు. మెజారిటీ మందికి నా ఆలోచన భూత్ అవుతుంది, మెజారిటీ మందికి నా ఆలోచన స్వచ్ఛమైనదని చెప్పి నేను నమ్ముతున్నా. పేదల ఆత్మగౌరవం గురించి, పేదలే కదా ఎవరైనా ఒక మనిషి ఆత్మగౌరవంతో బ్రతకడం మంచిదని చెప్పి నమ్మినా, డిస్క్రిమినేషన్ మంచిది కాదని చెప్పి నమ్మినా, కులాలు మతాలు ప్రాంతాలు పార్టీలు చూడకుండా ప్రభుత్వాలు మంచి చేయాలని చెప్పి నమ్మినా, పాలన ప్రతి గడప దగ్గరకు రావాలని చెప్పి నమ్మిన. ఇప్పుడు కాదు, నేను స్కూల్ లెవెల్లోనే అంటూ ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యి మొదటి సంతకం దేని మీద పెడతావు అంటే ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అంటుంటే, ప్రతి ఒక్కడికి ఇల్లు. ఆ బాబు చదువుకున్న రోజుల్లోనే అంటూ ఉండి నేను స్కూల్ లెవెల్లోనే. ఇప్పుడు అవన్నీ జరిగినాయి, మంచి చేశానని చెప్పి నమ్మినా, నమ్ముతున్నా. ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడేం చేస్తా, ఏం చేయను, పనిషబుల్ అఫెన్స్. ఇన్ని రోజులు నేను నమ్మిన మంచి అని ఏదైతే ఉందో ఆ మంచి పనిషబుల్ అఫెన్స్ అని చెప్పి నమ్ముతా. అందు అందు అందులో no doubt in the punishable offence. అప్పుడు ఇంక మనం ఇంకేమి ఏ ప్రభుత్వం మంచి చేయాలని చెప్పి ఆలోచన చేయక్కర్లే, పేద మధ్యతరగతి గురించి ఆలోచించాల్సిన అక్కర్లే. ఏ ప్రతి ఒక్కడు ఒక నలభై కొన్ని టీవీ ఛానల్స్ పెట్టుకోవాలి, కొన్ని సోషల్ మీడియాలో ఛానల్స్ పెట్టుకోవాలి, లేచిన దగ్గర నుంచి విషయాన్ని చెప్పాలి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలి. మనం అప్పుడు రాజకీయాల విలువల గురించి ఆలోచించక్కర్లేదు. అదే అంటున్నా, ఇన్ని సంవత్సరాలుగా నేను నమ్మిన నా ఆలోచనను భూతని నమ్ముతా, పనిషబుల్ అఫెన్స్ అని నమ్ముతా. సో మీరు ప్రతి ఒక్కరూ నన్ను ఏ అయితే నీ నమ్మకం ఫెయిల్ అయితే ఏమవుతుంది అని చెప్పి ఏమవుతుందని చెప్పి మీరు నన్ను అడగక్కర్లే. ఇదే అవసరమైతే మా యువా టీవీలో పైన హోమ్ పేజ్లో టాప్లో ఈ వీడియో పెడతాను. అవసరం అనుకున్న వాళ్ళు ప్రతిసారి దీన్ని మీరు రీప్లే చేసుకొని చూస్తూ ఉండండి, నన్ను ప్రతిసారి అడగక్కర్లేదు.